Hey hi friends, welcome back to our YouTube channel Duthisri Talks. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందు వచ్చాను. ఈ వ్లాగ్ వచ్చేసి పూజ. పూజ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, మన సాంప్రదాయం కూడా. ఇంట్లో పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను దేవుడిని ఇలా అందంగా మనం ఎలా అందంగా రెడీ అవుతామో దేవుడిని కూడా అలాగే అలంకరించుకోవాలని నా అభిప్రాయం. ఇప్పుడు మార్గశిరమాసం ఉంది. ఈ మంత్లో వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచిది. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా ప్రతి గురువారం లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకొని ఇంట్లో కొంచెం ధూపం వేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామికి నాకు తులసిమాల దొరకలేదు, సో అందుకని లిల్లీ పూలు కూడా కొంచెం స్మెల్ బాగా వస్తాయి కదా అనేసి లిల్లీ పూలతో పూజ చేసుకుంటున్నాను. ఇందులో మేబీ నేను ఏం తప్పులు చేస్తుంటే క్షమించండి. నేను డైలీ ఎలా చేసుకుంటున్నాను అలాగే పూజ చేసుకుంటున్నాను. ఏమైనా మార్పులు అవి ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఆవు దూడ బొమ్మ అనేది చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆవులో మనకి సకల దేవతలు కొలువై ఉంటారు అనేసి అంటారు కదా. సో ఒక్క ఆవు దూడ ఉన్న పూజ చేసుకున్న చాలు, ఆ ఇల్లు ఎంతో సుఖ సంతోషంగా ఆయురారోగ్యంతో అలాగే తిండికి వాటికి దేనికి లోటు లేకుండా ఉంటుందని మా పెద్దవాళ్ళు చెప్పారు. సో ఆవు దూడ అనేది నాకు పూజలు ఎప్పుడూ ఉండిద్ది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని మనకు అనిపిస్తుంది అంటే, నెగిటివ్ ఎనర్జీ మీన్స్ కొంచెం లేజీగా ఉండడం, పూజ అవి చేసుకోకుండా ఉండటం. అలా ఉన్నప్పుడు కొంచెం ఇంట్లో సాంబ్రాణి కానీ ధూప్ స్టిక్స్ కానీ అవి వెలిగించుకొని ఇల్లంతా చూపించుకుంటే ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అలాగే ఇంటి కార్నర్లో ఎప్పుడైనా ఒక చిన్న రాగి చెంబు పెట్టుకుంటే చాలా మంచిది. అది త్వరలో మీ ముందు షేర్ చేస్తాను నేను అది. దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత మనం ఫస్ట్ బొట్టు పెట్టుకొని తర్వాత అమ్మవారికి, అయ్యవారికి అందరికీ బొట్లు పెట్టుకొని పూజ చేసుకుంటే వాళ్ళని మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టు అని అర్థం. అది నాకు ఇంతకుముందు తెలీదు, ఈ మధ్య తెలిసింది. సో నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటే మంచిది కదా అనేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజ అనేది ఎంత అందంగా చేసామనేది కాదు, పూజ అనేది మనం ఎంత భక్తిగా చేసామనేదే ఇంపార్టెంట్. నేనైతే అదే చెప్తాను. అలాగే నా దృష్టిలో అలాగే దేవుణ్ణి కూడా కొంచెం నీట్గా అందంగా అలా పెట్టుకొని పూజ చేసుకుంటే చూడటానికి చాలా ఇదిగా ఉండిద్ది, మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండిద్ది. ఏదో చేసామంటే చేసామని కాకుండా కొంచెం నీట్గా కొంచెం వైనంగా చేసుకుంటే చాలా మంచిది. అయ్యవారికి అమ్మవారికి బొట్లు పెట్టుకుంటున్నాను నేను. పెట్టుకున్నాక ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటారు. నాకు తెలిసైతే అది 100% కరెక్ట్. దేవుడైతే ఖచ్చితంగా ఉన్నాడు. నా జీవితంలో చాలా మార్పులు, దేవుడు ఉన్నాడు, వింటున్నాడు మన కష్టాన్ని అనటానికి నేనే ఫస్ట్ ఎగ్జాంపుల్.
పూజ చేసుకుంటున్నప్పుడు నాకు పువ్వు పడిపోయింది. అంటే దేవుడు ఆశీర్వాదం వచ్చినట్టు అనిపించింది నాకు కొంచెం. హారతి ఇచ్చిన తర్వాత ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి నేను ప్రతి మన ఇంట్లో ఎన్ని డోర్స్ ఉంటాయి అన్ని డోర్లకి చూపిస్తాను గంట కొడుతూ. అంటే ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది అన్న ఉద్దేశంతో. అలాగే ఒక రాగి చెంబు కూడా కార్నర్లో పెట్టుకోండి గుమ్మానికి, కొంచెం ఫ్లవర్స్ అయ్యేసి. బయట పెట్టుకున్న ప్రాబ్లం లేదు, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అది తీసేస్తుందంట. మన ఈశాన్యములో ఎప్పుడు చాలా నీట్గా క్లీన్గా ఉంటే హెల్త్ వెల్త్ అన్నీ అనేవి కరెక్ట్గా ఉంటాయి. ఇక్కడ నేను గోవిందనామాలు చదువుకుంటున్నాను. సారీ, బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్గా ఉంది, మా పాప కాల్ చేస్తుంది. Sorry about that. Video వచ్చేసి ఇంకా పూజ గురించి మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్కేస్ ఏమైనా తప్పులు ఉంటే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాను. అంటే నాకు తెలియనివి ఎవరైనా చెప్తే తెలుసుకోవడంలో మంచిదే కదా, నాకు తెలిసినవి మీకు షేర్ చేసుకుంటున్నాను. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి ఏమన్నా మార్పులు అవి ఉంటే, నేను నెక్స్ట్ టైం ఇలా రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ప్రసాదం కింద దానిమ్మ పండు పెట్టుకున్నాను వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే చాలా ఇష్టం. నేను డిసెంబర్లో స్టార్ట్ చేద్దాం, ఈ మార్గశిర మాసంలోనే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి నాకు క్లియర్గా డీటెయిల్గా తెలీదు, నేను తెలుసుకొని ఆ పూజా విధానం మీతో షేర్ చేసుకుంటాను. మీకు తెలిసిన ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి రాగి చెంబు చెప్పాను కదండి, ఇత్తడి చెంబు అయినా రాగి చెంబు అయినా పెట్టుకో.